So good good evening friends, welcome to my channel. ఈరోజు thirty first May twenty twenty five current affairs కూడా చూద్దాము. సో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే కొమరంభీం టైగర్ రిజర్వ్ అనేది ఏర్పాటైంది. పెద్ద పులుల సంరక్షణార్థం దీన్ని ఈ టైగర్ రిజర్వ్ను ఏర్పాటు చేయనున్నారు. అయితే ఈ టైగర్ రిజర్వ్ ఎక్కడ అంటే కాగజ్ నగర్ ఆసిఫాబాద్ పరిధిలో ఇక్కడ మనకి లక్ష నలభై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది హెక్టార్ల ప్రాంతాన్ని కన్జర్వేటివ్ రిజర్వ్గా ప్రకటించడం జరిగింది. ఇందులో కడంబ, బెజ్జూర్, గార్లపేట అనేవి ముఖ్యమైనవి అనమాట. అంటే ఈ కన్జర్వేటివ్ రిజర్వ్లో ఈ ప్లేసెస్ అనేవి చాలా ముఖ్యమైనవి అనమాట. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది కొమరంభీం టైగర్ రిజర్వ్ని పెద్ద పులుల సంరక్షణార్థం కోసం కన్జర్వేటివ్ రిజర్వ్గా ఏర్పాటు చేయడం అంటే ప్రకటించడం జరిగింది. సెకండ్ వచ్చేసి ఏంటి అంటే మనకి గ్రహశకలం నుండి నమూనా సేకరణకు చైనా ప్రయోగం చేస్తుందన్నమాట. అయితే అంగారకుడికి సమీపంలో రెండు వేల పదహారు హెచ్ఓ త్రీ అను ఒక గ్రహశకలం నుండి నమూనాలను సేకరించేందుకు మనకి చైనా తియాన్ when Anu space క్రాఫ్ట్ను దక్షిణ చైనాలోని అంతరిక్ష కేంద్రం నుండి Long March three B rocket ద్వారా నింగిలోకి పంపింది. సో ఇది మీరు చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. అంగారకుడికి సమీపంలో ఉన్నటువంటి two thousand sixteen H O three అనేటువంటి ఒక గ్రహశకలం నుండి నమూనాలను సేకరించేందుకు చైనా, ఓకేనా, సో ఏ స్పేస్ క్రాఫ్ట్ అంటే తియాన్వెన్ టూ తియాన్వెన్ టూ అనే స్పేస్ క్రాఫ్ట్ను దక్షిణ చైనాలోని అంతరిక్ష కేంద్రం నుండి లాంగ్ మార్చ్ త్రీ బి అనే రాకెట్ ద్వారా నింగిలోకి పంపిందనమాట. సో విశ్వంపై మానవ అవగాహన, భూమి యొక్క పుట్టుక, నీటి మూలాలు గుర్తించి కొత్త విషయాలు తెలుస్తాయన్నమాట ఈ ప్రయోగాల ద్వారా. అట్లాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే రెండు డిగ్రీల ఉష్ణోగ్రత పెరిగినా కూడా హిందూ కుష్లో డెబ్బై ఐదు శాతం మంచు అనేది అదృశ్యం అవ్వనుంది అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇప్పుడున్నటువంటి భూతాపం వల్ల ఒకవేళ ఉష్ణోగ్రత రెండు డిగ్రీలు దాటింది అని అంటే హిందూ కుష్లో ఉన్నటువంటి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంచు అనేది అదృశ్యం అవుతుంది అని చెప్పి చెప్తున్నారనమాట. సో ప్రపంచవ్యాప్తంగా ఉష్ణోగ్రత రెండు డిగ్రీల మేర పెరిగిన హిందూకుష్ హిమాలయ పర్వత శ్రేణుల్లో ఈ శతాబ్దం చివరి నాటికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంచు అనేది తరిగిపోనుందనమాట. సో భూతాపం రెండు పాయింట్ ఏడు డిగ్రీ రెండు పాయింట్ ఏడు డిగ్రీల మేర పెరిగితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిమనీ నదాల్లో నాలుగింట ఒక వంతు మాత్రమే మిగులుతుందంట. సో దీనివల్ల నదుల్లో నీటి ఎద్దడి అనేది ఏర్పడనుందనమాట. అంటే ఒకవేళ టూ డిగ్రీస్ పెరిగితేనేమో ఈ శతాబ్దం చివరి నాటికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంచు తరిగిపోతుంది. టూ పాయింట్ సెవెన్ డిగ్రీస్ పెరిగితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిమనీ నదాల్లో నాలుగింట ఒక వంతు మాత్రమే మిగులుతుందన్నమాట. సో దీనివల్ల మనకి నదుల్లో నీటి ఎద్దడి అనేది ఏర్పడనుంది. ఇంకా ఏంటి అంటే మనకి ఈ భూతాపం కారణంగా కెనడా, పశ్చిమ అమెరికాల్లో రాకీ పర్వతాలు, ఐరోపాలోని ఆల్ప్స్ పర్వతాలు, ఐస్లాండ్ వంటి హిమనీనద ప్రాంతాలు తీవ్రంగా దెబ్బతింటాయన్నమాట. సో కెనడా, పశ్చిమ అమెరికాలో ఉన్నటువంటి రాకీ పర్వతాలు, ఐరోపాలో ఉన్నటువంటి ఆల్ప్స్ పర్వతాలు, మనకి ఐస్లాండ్ వంటి హిమనీనద ప్రాంతాలు తీవ్రంగా దెబ్బతింటాయి. టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మంచు అనేది తరిగిపోయి అదృశ్యమయ్యే అవకాశం అనేది ఉందన్నమాట.
అట్లాగే స్కాండినేవియా కూడా దుర్భర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్ ప్యారిస్ ఒడంబడిక లక్ష్యాలను సాధించి భూతాపాన్ని ఒకటి పాయింట్ ఐదు డిగ్రీలకు పరిమితం చేస్తే హిందూకుష్ సహా కాకసస్ ప్రాంతం కూడా forty to forty five percent హిమనీ నదాలను సంరక్షించుకోవచ్చు. అంటే మనకి ఇప్పుడు ప్యారిస్ ఒడంబడిక లక్ష్యాల సాధన ద్వారా మనము ఏం చేయొచ్చు అంటే హిమనీ నదాల యొక్క సంరక్షణ అనేది forty to forty five percent సాధ్యమవుతుందన్నమాట. So ప్రస్తుతం ప్రపంచంలో ఉన్నటువంటి హిమనీ నదాల్లో ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్, సున్నిత ప్రాంతాల్లో ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అనేది మంచుని మనం కాపాడుకోవచ్చు ప్యారిస్ ఒడంబడిక లక్ష్యాలను సాధించగలిగితే. అలాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే నేరగాళ్లను పట్టించే ఏఐ కెమెరాలు, ఫేషియల్ రికగ్నిషన్. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో మనకి ఫేషియల్ రికగ్నిషన్ అంటే నేరస్తుల యొక్క ముఖాలను పట్టించేటువంటి ఫేషియల్ రికగ్నిషన్ కెమెరాలను రైల్వే శాఖ ఏర్పాటు చేయనుంది. సో దేశంలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఏడు స్టేషన్లను ఎంపిక చేశారు. అందులో సికింద్రాబాద్ కూడా ఒకటి అనమాట. ఏమేమి ఆ ఏడు స్టేషన్లు అంటే హౌరా, సెల్దా, ఢిల్లీ, ముంబై, ధన్పూర్, చెన్నై, సికింద్రాబాద్. సో ప్రస్తుతం మనం ఏడు వందల ఇరవై కోట్లతో సికింద్రాబాద్ స్టేషన్ని ఆధునీకరించడం జరుగుతుంది. ఈ ఆధునీకరణలో భాగంగా ఈ ఫేషియల్ రికగ్నిషన్ మిషన్లను కూడా ఏర్పాటు చేయనున్నారు. సో ఫేషియల్ రికగ్నిషన్కి అవసరమైనటువంటి డేటాబేస్ని నిల్వ చేయడం కోసం ఢిల్లీలో పద్దెనిమిది కోట్లతో సెంట్రల్ కమాండ్ కంట్రోల్ సెంటర్ను కూడా నిర్మించడం జరిగి నిర్మించింది. సో బెంగళూరు రైల్వే స్టేషన్లో ప్రయోగాత్మకంగా చేపట్టినటువంటి ఈ విధానం ద్వారా తొంభై రోజుల వ్యవధిలో నలభై ఏడు మంది అనుమానితులను పట్టుకోవడం జరిగిందనమాట. సో ఇవి thirty first May twenty twenty five current affairs. ఓకేనా? సో ఈ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.